మద్యం అమ్మేది జగన్, కల్తీ సరుకు విక్రయిస్తూ ప్రజల ప్రాణాలు బలిగొంటున్నారు. సేమ్ ఇదే వార్తని మన ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ అయితే బ్యానర్ హెడ్డింగ్ వేశాడనమాట. ఓటు ఎలా అడుగుతావు జగన్, జే బ్రాండ్ అని చెప్పేసి ఈ బ్రాండ్లన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అంటగట్టే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నాడు. బ్రాండ్లన్నీ తెచ్చింది చంద్రబాబు నాయుడు. ఇది జే బ్రాండ్ కాదు, C brand. C for Chandrababu, L brand, L for Lokesh అని ఆంధ్రప్రదేశ్ ప్రజలకు బాగా తెలుసు. కావాలంటే చూడండి, ఈ మద్యం బ్రాండ్లకు అన్నిటికీ పర్మిషన్ ఇచ్చింది, వాటి ప్రూఫ్లు కూడా ఇవిగో. Andhra Pradesh State Beverages Corporation Limited ఏడు ఆరు రెండు వేల పదిహేడు వీటన్నిటికీ పర్మిషన్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. తొమ్మిది నవంబర్ రెండు వేల పద్దెనిమిది ఇదిగో ఈ బ్రాండ్లన్నిటికీ పర్మిషన్ ఇచ్చాడు. ఇంకా ఈ ప్రెసిడెంట్ మెడల్లు, గవర్నర్ రిజర్వులు, బూమ్ బూమ్ బీర్లు వీటన్నిటికీ పర్మిషన్ ఎప్పుడు ఇచ్చాడు? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా చంద్రబాబు నాయుడు పెట్టిన సంతకాలు, ఆ ప్రభుత్వంలో విక్రయించిన మద్యాలు, వాటి పర్మిషన్లు అనమాట. కానీ వీటిని జగన్మోహన్ రెడ్డి గారికి అంటగట్టేదానికి చిత్ర విచిత్రమైన కార్టూన్లు వేసి ఇలాంటి తప్పుడు కథనాలు వేసి తప్పుడు వార్తలు చెప్తా ఉన్నారు. అసలు ఆంధ్రప్రదేశ్లో ఇరవై డిస్టిలరీస్ ఉంటే వాటిల్లో పద్నాలుగు డిస్టిలరీస్కి చంద్రబాబు నాయుడు గారు పర్మిషన్ ఇచ్చాడు. అంత ఘోరమైన పాలన చేశాడు మన బాబు చంద్రబాబు. అసలు ఆ టీడీపీ ప్రభుత్వంలో క్లబ్బుల్లో ప్యాకాట్లు, మద్యం ఏర్లై పారుతుండేది. ఎంతో మంది జీవితాలు నాడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో నాశనమయ్యాయి. అంత ఘోరమైన రోత ప్రభుత్వాన్ని నడిపాడు మన బాబు చంద్రబాబు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చారని చెప్పేసి ఇలాంటి తప్పుడు వార్తలు రాసి పైశాచిక ఆనందం పొందుతున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అయితే ఒక్క డిక్షనరీస్ కంటే ఒక్క డిక్షనరీస్ కూడా పర్మిషన్ ఇలా. ఇన్ఫాక్ట్ పదహారు మెడికల్ కాలేజీలకు పర్మిషన్ ఇచ్చాడు. పవర్ ప్రాజెక్టులు, పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు, Uddanam water project, medical research సెంటర్లు, స్కూళ్ళు బాగు చేయటం, ఇలాంటి మంచి పనులు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే నాడు చంద్రబాబు నాయుడు ఇలాంటి బ్రాండ్లన్నీ తీసుకొని వచ్చి తాగండి, తాగి ఓగండి, రోడ్ల మీద పడి సావండి అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ఎబ్బడి ముబ్బడిగా పర్మిషన్ ఇచ్చాడు. ఇంకా అసలు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ బూమ్ బూమ్ బీరుకు కూడా పర్మిషన్ ఇచ్చాడు. అంత ఘోరంగా ఉండింది మన చంద్రబాబు నాయుడు గారి పాలన. కానీ మన ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ మాత్రం సిగ్గు లేకుండా ఇలాంటి తప్పుడు వార్తలు రాసి జనాల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు.